లక్ష్మారెడ్డి గారికి, అలాగనే పన్నాల దేవేందర్ రెడ్డి గారికి, మన ఐదవ డివిజన్ కార్పొరేటర్ గారికి ఈరోజు ఎంతో శుభదినం. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా డాక్టర్ రాజ్ బహదూర్ వెంకట్రామరెడ్డి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో మనము దాదాపు ఒక సంవత్సరంన్నర నుంచి ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని జరుపుకోవాలని చెప్పేసి మనం అనుకున్నాము. అదే ఈ యొక్క కార్యక్రమానికి ఈ రోజు ముహూర్తం కుదిరినందువల్ల మన స్థానిక శాసనసభ్యులు గారి చేతుల మీదుగా, అలాగనే పన్నాల దేవేందర్ రెడ్డి కార్పొరేటర్ చేతుల మీదుగా ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమము భావించబడుతుంది. కాబట్టి మన రెడ్డి బంధువులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు మీకు అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, ఈరోజు రాజ్ బహదూర్ వెంకట్రామరెడ్డి గారు ఆయన గొప్ప సంఘ సంఘ సేవకర్త, అలాగనే ఎన్నో విద్యా సంస్థలు స్థాపించి ఎంతో మంది పేద విద్యార్థులకు వారి యొక్క సేవాభావాన్ని గుర్తించి వారు పేదలైనటువంటి విద్యార్థులకు అన్ని రకాల ఉపయోగపడుతూ ఎన్నో హాస్టల్స్ ను, ఎన్నో కాలేజీలను స్థాపించి ఈ రోజు ఒక గొప్ప నేతగా, గొప్ప సంఘ సంస్కర్తగా వెలిగినందుకు ఆయన ఒక పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా పనిచేసి ఈ రోజు వారి మనము రెడ్డి సోదరులందరం కూడా గౌరవించుకొని వారి విగ్రహాన్ని ఈ యొక్క ఎలిఫెంట్ చౌరస్తా ఒక గుట్ట పైన వారి విగ్రహాన్ని మనం స్థాపించుకున్నటువంటి సందర్భంలో దీనికి కృషి చేసినటువంటి నా రెడ్డి సోదరులు, అలాగనే మన ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు, బండారు లక్ష్మారెడ్డి గారు, అలాగనే మన స్థానిక కార్పొరేటరు, అలాగే ఎంతో మంది మన మాజీ శాసనసభ్యులు సుభాష్ రెడ్డి గారు, అలాగనే మన ఈ ఉప్పల్ ఇన్ఛార్జి పరమేశ్వర రెడ్డి గారు, మిగతా రెడ్డి బంధువులందరూ కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు ముఖ్యంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. నేను ఒక చిన్న విన్నపం తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మనము ఈరోజు ఒక విద్యావేత్త, అదే కాదు ఎన్నో విద్యాలయాలకు స్థాపించినటువంటి శుభ సందర్భంలో నా మిత్రుడు మన చంద్రశేఖర్ గారి కొడుకు అమెరికా యూనివర్సిటీలో, టాప్ యూనివర్సిటీలో ఒక రెండు కోట్ల రెండు కోట్ల స్కాలర్షిప్ తో వారు మన ఏ సీట్ సంపాదించాడు. వారు ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే మనము ఒక గొప్ప కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ కార్యక్రమంలో ఇలాంటి విద్యావేత్తల సహకారం ఉండాలని చెప్పేసి వారు ఇక్కడికి వచ్చారు. వారిని అమెరికా గవర్నమెంట్ గుర్తించి, అమెరికా యూనివర్సిటీ గుర్తించి రెండు కోట్ల స్కాలర్షిప్ మంజూరు చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇక్కడికి ఆయన వచ్చారు. చంద్రశేఖర్ గారి కొడుకు ఆనంద్ గారు.
ఇక్కడికి మెయిన్ మన ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మణ్ గారికి, మన కార్పొరేటర్ దేవేంద్ర అన్న గారికి, మన భావనక్క గారికి, రెడ్డి బంధువులందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ విగ్రహం కూడా మేము మేము అనుకో ఐదు మంది అనుకున్నాము, దానికి అందరము సహకరించినందుకు వీరు పేరు పేరున వారికి ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రామ్స్ కు ఏ దానికైనా అందరూ ఇట్లా ఐక్యంగా వస్తే మాత్రము ఇంకా ఇంకా ఏదైనా చేయవచ్చు. మనందరూ సహకరించాలని పేరు పేరున ధన్యవాదాలు.
కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చిన మన అందరి బంధువు అయిన మన శాసనసభ్యుడు శ్రీ బండారి లక్ష్మణ గారికి మరియు మా ప్రియతమ కార్పొరేటర్ పొన్నాల దేవేంద్రన్న గారికి మరియు నేను ఎక్కువ అభిమానించే మా పావనకు ప్రత్యేక అభినందనలు చెప్తున్నాను. అందుకోసము ఇందుకు వచ్చినందుకు, పావనకు కూడా టైం తీసుకున్నందుకు సంతోషము. అదేవిధంగా ముఖ్యంగా ఈ రెడ్డి సంఘం మల్లాపూర్లో ఇంత ఐక్యత కారణము ఒక విడివిడిగా ఉన్న సంఘాలను కూడా ఒకటిగా చేర్చి ఒకతాటిపై నడిచి ఇంత స్థాయికి తీసుకురానికి కారణము, ముఖ్య కారణము మన బండారు లక్ష్మణ, దేవేంద్రన్న ఇద్దరు రామలక్ష్మణులు మనకు ఆ సహకారం వల్లనే ఇంత స్థాయికి వచ్చినామని మేము ఎప్పటికైనా మల్లాపూర్ రెడ్డి సంఘం గుర్తుంచుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మేము కూడా ఎన్నో ప్రయత్నాలు చేశాము, కానీ ఫెయిల్ అయినాయి. లక్ష్మణ అట్లయితే నేను మాట్లాడతానని మాట్లాడాలని కూడా వార్నింగ్ ఇచ్చాడు. దాని సందర్భంగా మేము చాకచక్యంగా దేవుని కూడా ఎలా నడపాలని నడిపి ఒక తాటికి తెచ్చి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. వారికి చిరకాలం మేము గుర్తుంచుకుంటాం మల్లాపూర్ రెడ్డి సంఘం తరఫున. అదేవిధంగా ఇకపోతే రాజబహదూర్ వెంకటరామరెడ్డి గురించి కొంచెం కూడా మనం తెలుసుకోవాలి. అతను పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రాయంపేట గ్రామంలో వనపర్తి జిల్లాలో జన్మించాడు. తర్వాత పదిహేడు పద్దెనిమిది ఏటనే అమీన్ ఎస్ఐగా జాబ్ ఎక్కి అంచెలంచెలుగా ఎదిగి మన ఇమాన్ చంద్ పోలీస్ కమిషనర్ కింద అసిస్టెంట్ కమిషనర్ గా చేరాడు. తర్వాత ఏడవ నవాబు గుర్తించి పూర్తి కోత్వాల్గా, మొట్టమొదటి హిందూ కోత్వాల్గా మనకు రాజా బహదూర్ కార్పు వెంకటరామరెడ్డి గారే ఉండడం జరిగింది. ఇది మన గర్వకారణము. తర్వాత పంతొమ్మిది వందల ఇరవైలో మన ఊరి నుంచి వచ్చే అందరి గ్రామీణ రెడ్డి ప్రజల గురించి అబిడ్స్ లో రెడ్డి హాస్టల్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలోనే రెడ్డి హాస్టల్ రోజు చందాలు పోగు చేసి నిర్మించడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల ముప్పైలో మహిళా కళాశాల కూడా నారాయణగూడలో ఏర్పాటు చేయడం జరిగింది. అతనికి రాజబహదూర్ ఓన్లీ అది బిరుదు మాత్రమే. అతని ఇంటి పేరు పాశం వెంకట రామారెడ్డి గారు. యాక్చువల్ గా అతనికి ఉస్మాన్ అలీ ఖాన్ నవాబు గారు అతన్ని మెచ్చి అతనికి రాజబహదూర్ అని బిరుదు ఇచ్చారు. అప్పటి నుండి మనం రాజబహదూర్ వెంకటరామరెడ్డిగా పిలుస్తున్నాము. తర్వాత బ్రిటిష్ నవాబుకు బ్రిటిష్ వాళ్లకు సంబంధాలు సత్సంబంధాల వలన ఏర్పడిన తర్వాత బ్రిటిష్ వారు కూడా the art of British Empire ఒక బిరుదు కూడా మన వెంకటరామరెడ్డి గారికి ఇచ్చారు. ఇది చాలా సంతోషము. అతని స్ఫూర్తిగా అతను ఎంతో మందికి పేదలకు సాయం చేస్తూ చేస్తూ ఆ కాలేజీ నిర్వహించడం, అందులో మన అప్పుడు స్వాతంత్ర సమర
విగ్రహదాత అటువంటి స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారికి, రెడ్డిలందరినీ ఇక్కడ ఒక ఐక్యత మీద నడిపిస్తున్న కలిపిన మా కార్పొరేటర్ దేవేందర్ రెడ్డి గారికి, అడగక ముందే ఆర్థిక సాయం చేసిన మా పావనక్క గారికి, అలాగే నూతనంగా ఇక్కడ రెడ్డి సంఘం ప్రెసిడెంట్గా ఎన్నికైన రాజిరెడ్డి గారికి, జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డి గారికి, మిగతా మా రెడ్డి బంధువులకు, నా మిత్రులకు అందరికీ ముందుగా నమస్కారం. రెడ్డి గారు ఇటు సైడు మార్చి ఇక్కడ ప్లేస్ చూపించడం జరిగింది. కాబట్టి ఈ విగ్రహం ఆవిష్కరణలో ఈ విగ్రహం ఇంత సుందరంగా కనబడడానికి ఘనంగా చేసుకుంటున్నామో అది కూడా ఇంతకన్నా ఘనంగా చేసుకోవాలి. రాజ్ బహదూర్ రెడ్డి గారి ఇన్స్పిరేషన్ తో ఆయన కాలేజీలు స్థాపించి, హాస్టల్ స్థాపించి చాలా మందికి ఫ్రీగా అక్కడ ఇచ్చారు. అట్లీస్ట్ మనము రెడ్డిలు అయినందుకు ఒక పది మంది, అంటే మన కులమే కాదు. అన్నగారు మీరు కలవండి, మీరు కలిస్తే మేము ఏమైనా చేయగలుగుతాం, రెడ్డి భవన్ కంప్లీట్ చేసిస్తామని చెప్పారు. అన్న మాట మీద.